Welcome to Tollywood celebrity one four three channel. So ఇవాళ ఒక సరోజాదేవి చనిపోయారు కదా, సో ఆమె మృతితో ఆమె కళ్ళును కూడా దానం చేసింది. అలనాటి నటి బి సరోజాదేవి నిన్న కన్ను మూశారు. విషయం తెలిసిందే. మరణానంతరం ఆమె ఇద్దరికి చూపునివ్వనున్నారు. గతంలో తమ ఆసుపత్రిని సందర్శించిన సమయంలో తాను చనిపోయాక కళ్ళు తీసుకొని ఇతరులకు పెట్టాలని ఆమె చెప్పినట్లు బెంగళూరు నారాయణ నేత్రాలయ వైద్యులు తెలిపారు. ఆమె కోరిక మేరకు కార్నియా తీసి భద్రపరిచామని, త్వరలోనే ఇతరులకు పెడతామని డాక్టర్లు వెల్లడించారు. సరోజాదేవి మంచి మనసుపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. సో అలాంటి ఆమెకి మా ఆత్మ శాంతించాలని ఓం శాంతని కామెంట్ చేయండి friends. Thanks for watching. Please subscribe.